ఉగాది రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రజాశాంతి పార్టీకి కొండలు గుర్తుగా ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ ఆఫీషియల్ కి అలాగే యుద్ధమని ఆదేశించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఆనరబుల్ జస్టిసెస్ కి నా హృదయపూర్వక వందనాడున్న ప్రతి ఒక్కరికి ఒక మంచి గుర్తు ఈ కుండను మీరు నింపుకోండి జీవితాలని మార్చుకోండి ప్రభు ఒక మాట అన్నారు కుమ్మరి వాణి వెళ్ళుము ఆ కుండను మట్టి నుంచి ఏ విధంగా చక్కగా అందంగా అవసరమైన దానిగా మలుచుతాడో మీ జీవితాల్ని నేను ఆ విధంగా మలుచుతాను చూసారా రకరకాలైన కుండలు ఉన్నాయి అన్ని మంచి కొండలే దాన్ని కొండ ఎప్పుడు కూడా ఎవరికి కూడా అన్యాయం చేయలేదు ఫ్యానులు ఉరేసుకొని చాలా మంది చనిపోయారు గ్లాసులు పగిలిపోయి చాలా మంది హాని పొందారు సైకిల్ యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు కొండ మంచినీరు ద్వారా ఒక్కరైనా చనిపోయారా కోట్ల మందికి ప్రాణాన్ని ఇచ్చింది జీవాన్ని ఇచ్చింది సత్యాన్ని ఇచ్చింది మంచిని ఇచ్చింది కనుక నిజంగా కన్నీరు పెట్టుకోగలను ఈ కుండ గుర్తుకోవడం ఇదే మన విజయానికి నిదర్శనం థ్యాంక్ యూ ఇదే మన జయానికి ఇంకా మీకేమైనా అనుమానం ఉందా అనుమానం అయ్యో మనకి సిమ్మలు ఎవరని ఎంతో మంది బాధపడ్డారు ఎంతో మంది ఈ రాష్ట్రంలో రెండు ప్రధాన రాజకీయ నాయకులు ప్రయత్నించారు నేనే గా వెళ్ళి ఆంధ్రబుల్ హైకోర్టు తెలంగాణ ఏపీలో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ కొండ గుర్తును సంపాదించుకున్నా ఒకటి వినండి ఒక్క మాట మీ జీవితాన్ని మార్చుకో ఇప్పుడేనా అరే స్టీల్ ప్లాంట్ ఆపిన వ్యక్తి అమ్మకుండా ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదా రెండు కోట్ల పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినాయన మా ముప్పై మూడు సంవత్సరాల్లో ఆరే గుర్తించుకోండి మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించుకోండి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇప్పుడు గుర్తొచ్చింది కనుక వంద మందిని గెలిపించుకోండి జీవితాన్ని మార్చుకోండి ఒకటి అధికారంలో వచ్చిన వంద రోజుల్లో ఉచిత విద్య అందరికి మూడు లక్షల పదివేల మందికి ఉచిత విద్య ఇచ్చారు ఉచిత వైద్యం అందరికి కోట్ల మందికి ఉచిత వైద్యులు ఇచ్చారు నిరుద్యోగులు విశాఖపట్నం ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది లక్షల మంది వంద రోజుల తర్వాత వన్ ఇయర్ లో ఇదే స్టీల్ ప్లాంట్ లో వెయ్యి వంద కంపెనీలు పెడితే ఒక్కొక్కరికి పదివేలు ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు వెయ్యి కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి వెయ్యి ఉద్యోగాలు ఇస్తే పది లక్షలు